నెల్లూరు జిల్లా గూడూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సమావేశం అత్యంత ఉత్సాహంగా జరిగింది. గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కష్టకాలంలో జెండా పట్టిన కార్యకర్తలను పార్టీ గుండెల్లో పెట్టుకుంటుందని భరోసా ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది లక్షల మందితో అతిపెద్ద జగనన్న సైన్యాన్ని సిద్ధం చేస్తున్నామని, రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను అడ్డుకుంటాన్నామని హెచ్చరించారు.
పెద్దలు, సీనియర్ నాయకులు ఎల్లసిరి గోపాల్ రెడ్డి గారికి, చేవూరు విజయమోహన్ రెడ్డి గారికి.
నెల్లూరు జిల్లా గూడూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సమావేశం అత్యంత ఉత్సాహంగా జరిగింది. గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కష్టకాలంలో జెండా పట్టిన కార్యకర్తలను పార్టీ గుండెల్లో పెట్టుకుంటుందని భరోసా ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది లక్షల మందితో అతిపెద్ద జగనన్న సైన్యాన్ని సిద్ధం చేస్తున్నామని, రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను అడ్డుకుంటాన్నామని హెచ్చరించారు.
సిలిండర్లు మూడు సిలిండర్లు మూడు సిలిండర్లు అంటే పాపం ఆడవాళ్ళు మురిసిపోయారు, మూడు సిలిండర్లు వస్తాయి, మూడు సిలిండర్లు మూడు సిలిండర్లు అని చెప్పి మూడు నామాలు పెట్టాడు తప్ప మూడు సిలిండర్ల గురించి మర్చిపోయాడు. ఉచిత బస్సు అన్నాడు. ఉచిత బస్సు ఎక్కి ఆడవాళ్ళు కొట్టుకుంటున్నారు, మగవాళ్ళని నెట్టేస్తున్నారు. పోతే రైతు భరోసా అని చెప్పి చెప్పి మొదటి సంవత్సరం ఎవ్వరికి ఒక్క రూపాయి ఇవ్వకుండా రెండో సంవత్సరంలో పదివేలు ఇచ్చాడు. అంటే చంద్రబాబు నాయుడు నైజాన్ని గురించి చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు వేలు ఎక్కడ నాలుగు విడతల్లో యాభై వేలు ఇస్తానన్నాడు. కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది కాబట్టి నేను ఏడు ఐదు ఏడు వేల ఐదు వందలు లెక్కన పదమూడు వేల ఐదు వందలకి పెంచి ఐదు సంవత్సరాలకు పొడిగిస్తాను అని చెప్పి చెప్పాడు. ఆ రోజు చంద్రబాబు ఏం చెప్పాడు? నువ్వు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటిది నీ ఖాతాలో ఎట్టేసుకుంటావా, నువ్వు ఇచ్చేయాలన్నటువంటి డబ్బులు ఇవ్వాలి కదా అని అన్నాడు. ఈరోజు చంద్రబాబు ఏం చేశాడు? నేను ఇరవై వేల రూపాయలు ఇస్తాను మీకు అని చెప్పి చెప్పి వాళ్ళు ఇచ్చేటువంటి ఆరు వేలతో నేను ఒక పద్నాలుగు వేలు చేతిలో పెడతాను, సర్దుకోండి అని చెప్పి చెప్పాడు. అదేనా ఏమంటే ఒక్క సంవత్సరం ఎగ్గొట్టాడు, రెండో సంవత్సరం పదివేల రూపాయలు ఇచ్చాడు. పిల్లలకు సంబంధించి ఎంతమంది ఉంటే అంతమంది మీరు అందరికీ తల్లికి వందనం అని చెప్పి చెప్పి ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి దాని మీద మొదటి సంవత్సరం ఎగ్గొట్టాడు, రెండో సంవత్సరం అరాకొరా ఇచ్చాడు. ఇప్పటికి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా చదువుకున్నటువంటి పిల్లలు ఇళ్లకు వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇవన్నీ పక్కన పెడితే మరొక ప్రధానమైనటువంటి అంశం ఈరోజు ఆడబిడ్డ నిధి అని చెప్పి చెప్పి పాపం పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పాడు. ఇంట్లో అరవై సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు లెక్కేసుకున్నారు, నీకు పదిహేను వందలు వస్తుందమ్మా, నీకు పదిహేను వందలు వస్తుంది, నాకు పదిహేను వందలు వస్తుంది, నాలుగు వేల ఐదు వందలు నాకు వస్తుంది, అవ్వక నాలుగు వేలు వస్తుంది, మన ఇంటికి ఎనిమిది వేల ఐదు వందలు వస్తుంది అన్నారు. తీరా పాపం మీకు గుర్తుందో లేదో ఆ ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు ఇప్పుడు కనపడటంలో ఎక్కడ పాపం మొహం దాటేశాడు. ఆయన ఎంత పాపులర్ అయ్యాడంటే పోలవరం లాంటి గట్టి పాపులర్ కాలేదు, కానీ నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అని చెప్పి ఎక్కడ లేనటువంటి పాపులారిటీ సంపాదించుకున్నాడు. ఎక్కడికి వెళ్ళాడు ఈరోజు కనిపించకుండా వెళ్ళిపోయాడు. ఆ పద్దెనిమిది వేల సంగతి ఏమిటి అంటే ఈరోజు ఎవ్వరూ మాట్లాడేటువంటి పరిస్థితుల్లో లేరు. అదేవిధంగా ఈరోజు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. ఉద్యోగం లేకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అన్నాడు. పాపం చాలా మంది చంద్రబాబు నాయుడు ఏ విధంగా ఊరించాడంటే మన ప్రభుత్వం వచ్చేసిందంటే యువకులందరికీ ఉద్యోగాలు వచ్చేస్తాయని చెప్పి చెప్పి my first vote with C B I అని చెప్పి ఒక క్యాంపెయినింగ్ పెట్టి నా మొట్టమొదటి ఓటు నేను చంద్రబాబు నాయుడుకి వేస్తా, వేసిన వెంటనే చంద్రబాబు నాయుడు నాకు ఉద్యోగం ఇచ్చేస్తాడని చెప్పి చెప్పాడు. సరే, ఈ మధ్య ఎక్కడో చంద్రబాబు మాట్లాడాడు. ఏమని మాట్లాడాడంటే నాకు ఇరవై లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, దాంతో ఇరవై మూడు లక్షల కోట్ల ఉద్యోగం వచ్చింది అని చెప్పి చెప్పాడు. బహుశా చంద్రబాబు నాయుడు ఇంగ్లీష్లో చెప్పాడు, నాకు వచ్చినట్టు ఆయనకి ఇంగ్లీష్ వచ్చు కాబట్టి ఆయన ఉద్దేశం ఇరవై మూడు లక్షల కోట్లు అంటే ఇదే జనాభా కూడా లేదంత. అయితే నేను అనుకుంటున్నా ఒక ఇరవై మూడు లక్షలు ఉద్యోగాలని చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి మాట. అంటే నేను ఈ గూడూరులో ఈ వేదిక మీద నుంచి ఈ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడికి ఛాలెంజ్ విసురుతున్నా, నీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు ఎన్ని లక్షల కోట్లు పెట్టుబడి తెచ్చావు అనవసరం, ఎంతమందికి ఉద్యోగాలు తెచ్చావు నువ్వు మాట్లాడడం అనవసరం. నువ్వు గ్రామ స్థాయిలో సచివాలయాలు ఉన్నాయి, వార్డు స్థాయిలో సచివాలయాలు ఉన్నాయి. గ్రామ స్థాయి సచివాలయాల్లో, వార్డు స్థాయి సచివాలయాల్లో నీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఎంతమందికి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాయనేటువంటి జాబితా ప్రచురించేటువంటి దమ్ము ధైర్యం నీకుందా అనేటువంటి దాని మీద చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. చెప్పలేదు. ఎందుకంటే ఏదైనా గాలి పోగేసి మాటలు తప్ప ఎక్కడ అభివృద్ధి అనేటువంటి దాని మీద కానీ దృష్టి పెట్టేటువంటి పరిస్థితి ఉండదు. ఉన్నప్పుడు చెప్పారు, ఏమని చెప్పారు? అబ్బా జగనన్న మద్యం అన్నారు, మద్యానికి సంబంధించి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడారు. అది ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం నియమిత వేళల్లో పనిచేసింది. ఈరోజు ఎక్కడికో మొన్న ఒక గ్రామానికి పోతే ఆడవాళ్ళు వచ్చారు. ఏం తల్లి బాగున్నారంటే, ఏం బాగుంటామయ్యా, ఇరవై నాలుగు గంటలు ఈ బెల్ట్ షాపులో ఉండి మా మగవాళ్ళందరూ తాగి బాధ వదిలిపెడుతున్నారు మమ్మల్ని అని చెప్పి చెప్పారు. ఆడ ఒక చదువుకున్న అమ్మాయి చెప్పింది, సార్ ఇప్పుడంతా టెక్నాలజీ మారిపోయింది అంటే ఏమైందమ్మా అంటే, ఈ బెల్ట్ షాప్ అమ్మేవాడు ఈ మందు బాబులు వీళ్ళు ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తున్నారు. ఈ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ఈయనకి ఎప్పుడు నోరు ఉరవరలాడద్దో ఈయన దాంట్లో పెడతాడు, నాకు పలానా బ్రాండ్ ఒక క్వార్టర్ పంపించమని. డోర్ డెలివరీ సిస్టమ్ అంటే నేరుగా వాడు తీసుకొచ్చి మోటార్ బైక్ లో ఇంట్లో ఇచ్చేస్తాడు. ఇది చూసిన తర్వాత ఇంకొక ఆయనకు నోరు ఊరదు, అమ్మ వాడు ఏదో మ్యాన్షన్ హౌస్ తాగుతున్నాడు, నేను ఒకటి తాగితే బాగుండని చెప్పి ఈయన ఒక క్వార్టర్ ఆర్డర్ ఇస్తాడు. తెల్లవాదులు డోర్ డెలివరీలో మద్యం ఇరవై నాలుగు గంటలు అమ్మేటువంటి ప్రభుత్వం తప్ప జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఈరోజు పేదవాడికి సంబంధించి రేషన్ సామాను ఇంటికిద్దాం, అదేవిధంగా రేషన్ సరుకులతో పాటు పెన్షన్ ఇంటికిద్దాం అనేటువంటి ఆలోచన చేయలేనటువంటి ఈ వ్యక్తి నాకు నలభై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉంది అని అంటే నిజంగా అతను చూసి నవ్వాలనా ఏడవాలనా అతను చూసి జాలి పడాలన్నా కూడా తెలియనటువంటి పరిస్థితి చంద్రబాబును చూస్తే. ఏదో చంద్రబాబు నాయుడు పాలనా విధానం ఏ విధంగా తయారైందంటే ఏదైనా సరే చంద్రబాబు నాయుడు విషయంలో ఒకటే గుర్తుంచుకోండి, చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తికి అసహ్యం లేదు. అసహ్యాన్ని జయించినటువంటి చంద్రబాబుకి ఏమి చెప్పడానికైనా సరే చంద్రబాబు వెనకాడడు.